హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jashwin Jasika. ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ఏ రోజున వచ్చింది, శ్రావణ పౌర్ణమి పూజా విధానం ఏమిటి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. శ్రావణ పౌర్ణమి రోజు ముఖ్యంగా ఆ స్వామివారిని పూజించాలి. ఎందుకంటే పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ మాసంలో శ్రావణ నక్షత్రంలో సంచరిస్తూ ఉంటాడు. మరి శ్రావణ నక్షత్రం అంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం. అటువంటి జన్మ నక్షత్రమైన శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి అంటారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు కానీ విశేషంగా జరుపుకునే పండుగ పండగ రోజు కూడా దీన్నే rakhi pournami అని కూడా అంటారు. మనకి ప్రతి నెలలో కూడా పౌర్ణమి తిథి వస్తుంది. పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం కదండి. అయితే ఈ శ్రావణ పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరినీ కూడా పూజించాలండి. అయితే ఈ శ్రావణ పౌర్ణమి ఏ రోజున వచ్చింది అంటే ఈ ఆగస్టు పంతొమ్మిది సోమవారం రోజున వచ్చింది.
ఈ రెండు.
సోమవారం రోజున వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీదేవి అమ్మవారిని ఇద్దరినీ కూడా పూజించాలి. పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు. సాయంత్రం వేళలో చేసుకుంటే చాలా మంచిది. పౌర్ణమి అంటే సాయంత్రం టైంలో చేసుకుంటాం కదా. పౌర్ణమి రోజున మన ఇంటిని అందంగా అలంకరించుకోవాలి. ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలండి. ఉదయాన్నే లేచి తలస్నానం చేసిన తర్వాత ముందుగా ద్వారబంధం దగ్గర పూజ చేసుకోవాలండి. లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానించాలంటే ముందుగా గడప దగ్గర పూజ చేసుకోవాలి. గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. గడప దగ్గర కూడా అటు ఇటు దీపారాధన చేస్తే చాలా మంచిది. ముందుగా పూజను ఎక్కడైతే చేద్దామనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసి ఒక పీటని ఏర్పాటు చేసుకోవాలండి. పీటని శుభ్రంగా కడిగి పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ పీట మీద ఒక క్లాత్ వేసుకోవాలండి. పసుపు రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్కలను వేసుకోవచ్చండి. లేదంటే తెల్లని టవలైనా వేసుకోవచ్చు. ముందుగా స్వామివారి ఫోటోని నిలుపుకోవడం కోసం మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి బియ్యం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేసి స్వామివారి ఫోటోని నిలుపుకోవాలండి. నేనైతే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా స్వామివారికి గంధం, కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి. తర్వాత పువ్వులతో అందంగా అలంకరించుకోవాలండి. స్వామివారికి పువ్వులను సమర్పించాలి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో పెట్టుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ గజములు పెట్టాను. అటు ఇటు గజములకు కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాను.
శ్రావణ పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లేదంటే ఇత్తడి ప్రమిదల్లో కానీ మట్టి ప్రమిదల్లో అయినా దీపారాధన చేయొచ్చు. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతికి పూజ చేసుకుంటాం కదండి. పసుపు గణపతినైనా చేసుకోవచ్చు, గణపతి విగ్రహం ఉంటే పెట్టుకోవచ్చండి. నేను గణపతి విగ్రహం ఉంటే పెట్టాను. ముందుగా గణపతికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఒక పువ్వును కూడా సమర్పించానండి. వినాయక స్వామి అష్టోత్తరాలు శ్లోకాలు చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. లేకపోతే ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను వెండి దీపాల్లో దీపారాధన చేశానండి. దీపారాధన కుంది కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలండి. వినాయక స్వామికి పూజ చేసుకునేటప్పుడు ఓం గం గణపతి అయిన మహా అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని స్వామివారికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. వినాయక స్వామికి ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. వినాయక స్వామికి బెల్లం ముక్క కానీ పండు కానీ ప్రసాదంగా సమర్పించవచ్చండి. పౌర్ణమి రోజున కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. నేను ఈ విధంగా కామాక్షి దీపాన్ని వెలిగించాను. ముందుగా అమ్మవారి దగ్గర లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కుంకుమార్చన చేసుకున్నానండి. కుంకుమార్చన చేసుకునేటప్పుడు చిటికెడు కుంకాన్ని వేస్తూ అర్చన చేసుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. లేదంటే శ్రీమాత్రేన మహా అనుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకోవచ్చండి. ఈ విధంగా కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. పిల్లలకి పెట్టినా చాలా మంచిదండి. మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి కూడా పెడితే మంచిది. తర్వాత వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం వినుకుంటూ కర్పూరంతో పూజ చేసుకున్నానండి. కర్పూరం బిళ్ళనైనా సమర్పించవచ్చు, ఈ విధంగా కర్పూర పొడినైనా సమర్పించవచ్చండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ గోవిందనామాలను చదువుకుంటూ పూజ చేసుకోవచ్చండి. స్వామివారి దగ్గర పువ్వులతో అక్షంతలతో కూడా పూజ చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామికి తులసి దళాల మాల వేసిన తులసి దళాలతో పూజ చేసిన చాలా మంచిదండి. మనం అష్టోత్తరం చదువుకుంటూ తులసి దళాలతో అర్చన చేసుకుంటే మనకు చాలా మంచి జరుగుతుంది. కామాక్షి దీపాన్ని వెలిగించుకున్నానండి. ముందుగా ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి కూడా గంధం కుంకుమ బొట్టును పెట్టి కామాక్షి దీపాన్ని కూడా గంధం కుంకుమ బొట్టులను పెట్టి శ్రీమాత్రే మహా అనుకుంటూ దీపారాధన చేసి పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. మనం లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ మంగళకరమైన వస్తువులు పసుపు కొమ్ములతో, వన్ రూపీ కాయిన్స్తో, చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా ప్రత్యేకత ఉందండి. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవి అమ్మవారికి పూజిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం వలన మనకున్న సకల పాపాలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయండి, రుణ బాధలు ఉండవు.
మనం ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి కర్పూరంతో పూజ చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయండి. రుణ సమస్యలు ఉండవు, సకల పాపాలు తొలగిపోతాయి, మనకేమైనా దోషాలున్నా తొలగిపోతాయండి. ఈ విధంగా స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత రెండు అగరవత్తులు వెలిగించి ధూపం వేయాలి. తర్వాత స్వామివారికి ఇక్కడ నేను పండు పెట్టానండి. ఆ రోజున స్వామివారికి పాలతో చేసిన పరమాన్నం పెడితే చాలా మంచిది. లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరము. పౌర్ణమి రోజున వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి వడపప్పు అయినా ప్రసాదంగా పెట్టొచ్చు. ఈ విధంగా స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. ధూపం వేస్తే చాలా మంచిది. ధూపాన్ని ఇల్లంతా గుమ్మానికి కూడా చూపించాలండి. ఈ విధంగా చేయటం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండుతుంది. మీకు తులసి దళాలు లభిస్తే తప్పకుండా తులసి దళాలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోండి. పౌర్ణమి రోజున చంద్రుణ్ణి పూజించడం వలన చంద్ర దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ పవిత్రమైన రోజున చంద్రుడు ఆకాశంలో చంద్రుడు నిండుగా దర్శనమిస్తాడు. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. శ్రావణ పౌర్ణమి రోజున దాన ధర్మాలు చేసినా చాలా మంచిది. శ్రావణ పౌర్ణమి రోజున ఈ విధంగా పూజ చేసుకొని ముత్తైదువులకు తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. తెలుసుకున్నారు కదండి శ్రావణ పౌర్ణమి ఏ రోజున వచ్చింది, పూజా విధానం ఏమిటి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా పూజ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.